Welcome to MRR news. Bulletin ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అందరికీ నమస్కారం. భారతీయ బహుజన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు సంపతి వెంకట యాదవ్. కృష్ణానది దగ్గర ఉన్నా మేము. కృష్ణానది నీళ్లలో 2 నెలల నుంచి ఫ్యాక్టరీ వాళ్ళు నీళ్ళల్లో కెమికల్ను వదిలారు. ఈ నీళ్లు మొత్తం కూడా కెమికల్తో కాలుష్యమైపోయి పశువులు తాగితే చనిపోతా ఉన్నవి, పక్షులు తాగినా చనిపోతా ఉన్నవి. మరి కృష్ణానది నీళ్లు పులిచింత దాకా కూడా కలుషితం అయిపోయినవి. ఈ కృష్ణానది నీళ్లు జలం నుంచి బోరుల్లో కూడా వచ్చి గ్రామాల్లో కూడా ఈ కలుషితమైన నీళ్లు ప్రజలు తాగుతూ ఉన్నారు. కొద్ది కాలానికి ఈ కెమికల్ నీళ్లు తాగి ప్రజల ప్రాణాలు పోయే పరిస్థితి దాపురించింది. అంతేకాదు, పుట్టబోయే బిడ్డలు కూడా వికలాంగులుగా పుట్టే పరిస్థితి ఈరోజు పల్నాడు జిల్లాలో ఏర్పడింది. 2 నెలల నుంచి ఈ కెమికల్ వాటర్ చూడండి, మేము బాటిల్లో పట్టాము. ఈ కెమికల్ వాటర్ పల్నాడు ప్రజలకి నీళ్లు ద్వారా మంచినీళ్ళు అందుతున్నాయంటే ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నదో ఒక్కసారి ప్రజలందరూ ఆలోచించాలి. అయ్యా ఎంఆర్ఓ గారు, పల్నాడు ప్రాంతంలో ఉన్న ఎంఆర్ఓలందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి. అంతేకాదు, పల్నాడు జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ విషయాన్ని గమనించాలి. వెంటనే ఈ కృష్ణానది నీళ్లలోకి ఈ కెమికల్ విడుదల చేసిన ఫ్యాక్టరీ వాళ్ళపైన చర్యలు తీసుకొని వెంటనే ఈ కెమికల్ రాకుండా చూడాల్సిన బాధ్యత అధికారుల పైన, ప్రభుత్వం పైన ఉందని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రజల ప్రాణాలు నష్టం జరగకముందే, పశువుల ప్రాణాలు పోకముందే వీటిని అరికట్టాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకుంటే ప్రతి మండలంలో పర్యటించి ప్రజలని మొబిలైజేషన్ చేసి ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి వెంటనే ఈ విషయాన్ని మీరు కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉందని భారతీయ బహుజన్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.